హలో అండి అందరికీ, welcome back to my channel. So నేను మీ కోమల. సో ఇవాళ వీడియోలో మీ టైటిల్లో అండ్ తమ్నేల్లో చూసారు కదా అండి. సో సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే అలోవెరా సోప్స్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. సో చూస్తున్నారు కదా వీడియోలో ఎంత సింపుల్గా నేను ఎంత మంచిగా ఎంత బాగా అయ్యాయో చూస్తున్నారు కదా. యాక్చువల్గా ఏంటంటే ఇవి అలోవెరా సోప్సా కాదా అని కన్ఫ్యూజ్ అవ్వకండి. నేను యూజ్ చేసిన soap బేస్ ఏంటంటే goat milk soap base use చేశానండి. లేదంటే మనం ప్లెయిన్ soap బేస్ యూజ్ చేసామనుకోండి మనకు కలర్ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో నేను ఇందులో ఏ కలర్స్ అనేది ఏది యూజ్ చేయలేదు కాబట్టి మనము goat milk soap base use చేసాం కాబట్టి కలర్ అనేది కొంచెం లైట్ అని అయ్యింది. అదొక్కటే రీజన్ అనమాట, అంతకుమించి ఏం లేదు. అలోవెరా వల్ల మన స్కిన్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా అండి. లైక్ మన స్కిన్ ఎప్పుడూ మాయిశ్చర్గా చేస్తుంది అండ్ యాక్నీ ఫ్రీ యాక్నీస్ కూడా, అంటే లైక్ మనకు పింపుల్స్ ఇవన్నీ కూడా రావడానికి చాలా తక్కువ కాజ్ ఉంటుంది. ఎందుకంటే మన అలోవెరా జెల్లో ఏంటంటే మన స్కిన్ లోపల డర్ట్ ఫామ్ అయి ఉంటుంది కదా, అదంతా క్లియర్ చేస్తుంది. సో నేను యూస్ చూపిస్తున్నాను చూడండి. సో అలా ఈ soap ప్రిపేర్ అయ్యాక నేను మీకు లైవ్గా కూడా టెస్ట్ చేసి చూపించాను. మా హస్బెండే ఫస్ట్ మంచిగా యూస్ చేశాడు, చాలా బాగుందని మంచి రివ్యూస్ ఇచ్చాడు. సో మీరు కూడా ట్రై చేసేయండి. సో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను చూపిస్తున్నట్టుగా అలోవెరా ఒక్కటైతే సరిపోతుందండి. సో ఈ అలోవెరా ఏంటంటే మా ఇంట్లో చెట్టు ఉంది, చాలా అవైలబుల్గా ఉంది, ఒక్కటైతే సరిపోతుంది. మీరు ఏం చేయండి అంటే కింద ఎల్లో పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని లాటెక్స్ అంటారు, అలో లాటెక్స్ అనేది. అది అస్సలు మన స్కిన్కి మంచిది కాదు. సో కంప్లీట్గా కింది సైడ్ మొత్తం అది కట్ చేసేసి ఆ తర్వాత మంచిగా ఫ్రెష్గా యూజ్ చేయాలన్నమాట. సో నేను మీకు దీంట్లో యూజ్ చేసిన soap బేస్ ఏంటంటే D Roots goat milk soap base అండి. సో నాకు అది ఎంఆర్పి అయితే four fifty, but four twenty రూపీస్కి వచ్చింది వన్ కేజీ. ఇంకా అదర్ ఐటమ్స్ ఏంటంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్. నెక్స్ట్ ఇదేంటంటే ఎసెన్షియల్ ఆయిల్. నేను శాండిల్వుడ్ ఫ్లేవర్ తీసుకున్నాను. సో మీరు ఏదైనా తీసుకోవచ్చండి, కొంచెం అయితే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ రోజ్ వాటర్ అనమాట. రోజ్ వాటర్ అనేది మనం అలోవెరానే కాబట్టి కావాలంటే కొంచెం వేసుకోండి, బట్ లిక్విడే కాబట్టి ఎక్కువ అయితే అవసరం ఉండదు. అండ్ మనకి మోల్డ్స్ అనమాట, సిలికాన్ మోల్డ్స్ తీసుకున్నాను. చిన్నది ఒక ఎయిటీ రూపీస్ ఏమో ఉంది ఆన్లైన్లో, అమెజాన్లో. లేదు అనుకుంటే మనం మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న గిన్నెలు ఉంటాయి కదా చిన్న చిన్నవి, వాటికి ఆయిల్ అప్లై చేసేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక అలోవెరాది తీసేసుకోండి. కంప్లీట్గా మన కార్నర్లో ఎండ్ ఉంటుంది కదా, అది కట్ చేసేసుకొని ఫస్ట్ ఏం చేయండి అంటే కట్ చేసుకునే ముందు కంప్లీట్గా వాష్ చేసేసుకోండి. నేను చెప్పినట్టుగా కింద ఉన్నటువంటి ఎల్లో ఉంటుంది కదా, అది మాత్రం ఎల్లో లిక్విడ్ లాటెక్స్ అన్నాను కదా, సో అది మాత్రం అస్సలు లేకుండా కట్ చేసేసుకోండి. సో నేనేంటంటే ఓన్లీ జెల్ కాకుండా పైన మొత్తం క్లీన్ చేశాను కాబట్టి దాంతోపాటే మొత్తం కట్ చేసేసుకున్నాను చిన్న చిన్న ముక్కల్లాగా. నేనేంటంటే ఎక్కువ పెద్దది కట్ చేసుకున్నానండి, ఇంత అవసరం లేదు, ఒక హాఫ్ సరిపోతుంది. నేనేంటంటే ఇది నెక్స్ట్ వేరే అవసరానికి కూడా యూజ్ చేసుకుంటానన్నమాట. సో చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ ఒకవేళ లోపల మీకు ఉంటే కనుక దాన్ని మళ్ళీ గ్రైండ్ చేసేసుకొని మనము వడగట్టుకుంటాం కదా, సో అలా వడగట్టుకోవచ్చు. నేనేం చేశానంటే ఫస్ట్ దాన్ని ఒక బాయిల్ బౌలర్లో వేసుకొని ఆ తర్వాత మంచిగా ఇలా స్ట్రెయినర్ తీసుకొని ఇలా కొంచెం కొంచెం అందులోకి వడగట్టుకుంటూ లిక్విడ్ చేసుకున్నాను.
సో చూసారా అండి, ఇలా మొత్తం మనకి జ్యూస్ ఎలా ఫామ్ అయిపోయిందో, అలోవెరా జ్యూస్ కలర్ చూసారా, అది ప్యూర్ అలోవెరా కలర్ అనమాట. నేను ఈ అలోవెరా జ్యూస్ని నేను మళ్ళీ soap బేస్ ఏంటంటే గోట్ మిల్క్ soap బేస్ కదా, సో అందులో మిక్స్ చేయడం వల్ల మనకి ఏంటంటే కలర్ అనేది వైట్ అయింది. మన అలోవెరా అనేది చాలా మంచిదండి. మనం డైలీ స్కిన్కి పెట్టుకోవాలంటే ఎవరికి అంత టైం ఉండదు. అలోవెరా జ్యూ తీసేసుకొని మనం ఫేస్కి రబ్ చేయడము ఇదంతా అంటే స్పెసిఫిక్గా మనకి దొరకదు కదా. అదే soap అయితే మనం ఎలాగో డైలీ ఫేస్ వాష్ చేసుకుంటాము, స్నానం చేస్తాం కాబట్టి అలా మనకు స్కిన్కి వెళ్తుంది కాబట్టి అప్పుడు స్కిన్ అనేది మంచి గ్లోనెస్ కూడా ఉంటుంది. సో చూసారా, నేను అదొక బౌల్లోకి తీసుకున్నాక అందులోకి కొంచెం ఒక ఎసెన్షియల్ ఆయిల్ కొంచెం వేసాను. అండ్ అలాగే కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా ఒక స్పూన్ వేసుకోండి. మనం పారాషూట్ ఉంటుంది కదా, అదే సరిపోతుంది. సో నేను చూపిస్తున్నట్టుగా విటమిన్ క్యాప్సిల్ ఒకటి కానీ రెండు కానీ వేసుకోండి. సో చూడండి, ఇవన్నీ కలిపేశాక నెక్స్ట్ మనము మోల్డ్ మన గోట్ మిల్క్ soap బేస్ ఉంటుంది కదా అండి, సో దాన్ని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కొంచెం సరిపోతుంది. నేనేంటంటే వన్ కేజీ soap బేస్ కదా, ఆ వన్ కేజీలో నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అరౌండ్గా తీసుకున్నాను. సో నాకు ఫోర్ సోప్స్ అయ్యాయి మంచి సైజులో. సో చూడండి, సో ఇప్పుడు నేను తీసుకున్న అలోవెరా జెల్లో ఒక హాఫ్ స్పూన్ ఎసెన్షియల్ ఆయిల్ వేసుకున్నాను, శాండల్వుడ్. నెక్స్ట్ కోకోనట్ ఆయిల్ ఒక one spoon, next vitamin E capsule ఒకటి. సో చూ చూస్తున్నారు కదండి, సో ఇదనమాట. ఇది గోట్ మిల్క్ soap బేస్ అండి. లేదంటే మీరు ప్లెయిన్ soap బేస్ యూస్ చేసుకోండి. ప్లెయిన్ soap బేస్ యూస్ చేసుకొని మీ అలోవెరా సోప్స్ ప్రిపేర్ చేశారంటే కలర్ అనేది మీకు ఆ గ్రీన్ డార్క్ గ్రీన్ కలర్ ఉంటుంది కదండి, అది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. బట్ ఏంటంటే నేను గోట్ మిల్క్ తీసుకున్నాను. ఏంటంటే మనకి మిల్క్ అనేది కూడా స్కిన్కి చాలా మంచిది కదండి, క్లెన్జర్ క్లెన్జర్ లాగా కూడా యూస్ చేయొచ్చు కదా, సో అందుకని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా మన ఈ గోట్ soap బేస్ని ఎలా చేయాలంటే డబులర్ డబుల్ బాయిలర్ మెథడ్లో యూస్ చేయాలండి. సో ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకొని ఫస్ట్ ఆ వాటర్లో ఇలా ఇంకొక బౌల్ పెట్టుకొని అందులో ఈ soap బేస్ పెట్టేసి ఇది మంచిగా మెల్ట్ అవ్వనివ్వాలండి. మనము డైరెక్ట్గా దీన్ని మెల్ట్ చేయకూడదు, దీన్నే డబుల్ బాయిలర్ మెథడ్ అంటారండి. సో చూస్తున్నారు కదా, సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం కొంచెం చిన్నగా పెట్టేసుకొని మెల్లగా కలుపుతూ ఉండాలండి. మనం ముక్కలు అనేది కొంచెం చిన్నగా కట్ చేసుకోండి, నేను కొంచెం పెద్దగా కట్ చేశాను. సో దానివల్ల కొంచెం మనకు టైం పడుతుంది. సో మొత్తం ముక్కలన్నీ కరిగిపోయాక సో చూడండి, ఇలా మొత్తం మనకు మొత్తం లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది కదా అండి. ఈ లిక్విడ్ ఫామ్లోకి వచ్చాక మనం ఏదైతే తయారు చేసి పెట్టుకున్నామో అలోవెరా జెల్ రిలేటెడ్గా మొత్తం అది మనం ఇందులో వేసుకొని ఒక వన్ మినిట్ అంతే అండి. ఏంటంటే మనం తీసుకొని కలిపిన జ్యూస్ అనేది ఆ గో soap బేస్లో మనకు అలా మిక్స్ అయిపోవాలన్నమాట, అంతే. ఎక్కువ అది మరిగి పొంగులు వచ్చేసి అలా రాకూడదు. జస్ట్ ఆ soap బేస్లో అలా వేసినప్పుడు అది ఒకసారి మొత్తం కలిసాక ఒక్క ఒక thirty seconds to one minute అలా వేడవ్వాలన్నమాట, అంతే. అంతకు మించి ఏం ఉండదు. సో చూసారు కదండి, కలర్ మీకు తెలుస్తుంది కదా, లైట్గా ఉంది చూసారా, ఎందుకంటే మిల్క్లో మనం యాడ్ చేసాం కదా అందువల్ల అనమాట. ఇది ఒకసారి మనకి వేడి వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి మన మోల్డ్స్ ఉంటాయి కదండి, సో ఆ మోల్డ్స్లో వేసేసుకోవాలి మెల్లగా.
సో కంప్లీట్గా చల్లారనివ్వకండి, మీరు వేడి మీద ఉన్నప్పుడే అందులో వేసేసుకోండి, సరిపోతుంది. నేనైతే కరెక్ట్గా టూ హండ్రెడ్ గ్రామ్స్ అరౌండ్గా తీసుకున్నాను కాబట్టి నాకు ఫోర్ సోప్స్ అయ్యాయండి. మీరేంటంటే ఎప్పుడైనా కానివ్వండి, మన soap బేస్ తీసుకున్నప్పుడు అందులో మనం యాడ్ చేసే ఏదైనా కానివ్వండి, అది ఎటువంటి soap అయినా కానివ్వండి, అలోవెరా సోప్స్ కానివ్వండి, మన మన ఇది ఉంటుంది కదా వేపాకు soap, లే వేపాకు రిలేటెడ్గా సోప్స్, ముల్తాని మిట్టి సోపు, లేకపోతే కోకోనట్ soap ఏవైనా కానివ్వండి, అది అనేది ఎక్కువ వాటర్ కంటెంట్గా చేయకండి. అలా చేస్తే ఏమవుతుందంటే soap అనేది మెత్తబడుతుందండి. సో లిక్విడ్గా ఎక్కువగా చేయకుండా ఎంత కుదిరితే అంత తక్కువ వాటర్ యూజ్ చేసి ఆ లిక్విడ్ని మీరు soap బేస్లో యూజ్ చేసుకో కలపడానికి ట్రై చేయండి. అప్పుడైతేనే soap గట్టిగా ఉంటుంది. సో చూడండి, నేనైతే ఒక వన్ అవర్ రెఫ్రిజిరేట్ చేశాను. లేదనుకుంటే కనుక మీరు బయట అలాగే ఒక టూ టు త్రీ అవర్స్ అలా కదలకుండా పెట్టేసేయండి. మనకి ఇవి సిలికాన్ soap మోల్డ్సే కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా కార్నర్ నుండి ఒకసారి లాగేస్తే ఈజీగా వచ్చేస్తుంది. లేదు మీరు ఒక మనం ఇంట్లో ఉండే చిన్న గిన్నెల్లో ఆయిల్ రాసి తీస్తే కనుక మన దగ్గర చాకు నైఫ్ ఉంటుంది కదా అండి, ఆ నైఫ్తో ఇలా కార్నర్స్ తీసేస్తే కనుక అది కూడా ఈజీగా వస్తుంది. సో చూడండి, మనం ఫోర్ సోప్స్ తీసుకొని చేసుకుంటే మనం ఈవెన్ బయట ఒక సోప్కి పెట్టాలనుకున్నా నాకు తెలిసి మినిమం ఒక ఫార్టీ రూపీస్ పడుతుందండి. Minimum thirty five to forty rupees అయితే మనం ఎలాగో స్పెండ్ చేయాలి. అంతకుమించి తక్కువ పెడుతున్నామంటే అది మేబీ అంత బ్రాండెడ్ లేని కంపెనీస్ ఉండి ఉంటాయి. బట్ ఇలా ప్యూర్గా మనం ఏవి కెమికల్స్ లేకుండా యూస్ చేస్తే కనుక మన స్కిన్కి చాలా మంచిదండి. స్కిన్ అనేది నాకు ఈవెన్ నా ఫేస్లో కూడా అండి, మీరు ఎప్పుడైనా వీడియోస్లో గమనించారేమో తెలియదు కానీ నా ఫేస్లో పింపుల్స్ ఎక్కువ ఉండవండి. అసలు పింపుల్సే ఉండవు నా ఫేస్లో. ఎప్పుడు అవుతుందంటే ఎవ్రీ మంత్ ఒక ఒక్కటే ఒక్క పింపుల్ అవుతుంది, అది మన పీరియడ్స్ టైంలో మాత్రమే అవుతుంది, లైక్ ఒక ఇండికేషన్ లాగా అన్నమాట. అది తప్ప నాకు ఎప్పుడూ పింపుల్స్ అవ్వవు. సో అదే రీజన్ అనమాట. ఫేస్లో ఎప్పుడైనా కానివ్వండి మన డర్ట్ ఫామ్ అయితే అవుతుంది కదా, మనకి బ్లాక్ హెడ్స్ కానివ్వండి, మన ఫేస్ సరిగ్గా వాష్ చేసుకోకపోతే డర్ట్ ఫామ్ అవుతుంది కదా డ మన చెమట వల్ల కానీ, అది మనకి పింపుల్స్ రూపంలో వస్తుందన్నమాట. సో నేనేంటంటే ఈ ఇది సోప్స్ కానివ్వండి, అలోవెరా రా కానివ్వండి, అవన్నీ యూస్ చేస్తూ ఉంటాను. సో దానివల్ల నాకు పింపుల్స్ అనేది రాదండి. సో చూసారా, మా హస్బెండ్ మంచిగా యూస్ చేసి ఫేస్కి చాలా బాగుంది, సూపర్ మంచి ఫీల్ వచ్చిందని చెప్పారు. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.